హాయ్ అండి, welcome back to my channel. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కౌశికి 12 మగబిడ్డ పుట్టడంతో ఇంకా దాత్రి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇంకా టెన్షన్లోనే ఉంటారు. జగదాత్రి ఇప్పుడు మనం క్షేమంగా హాస్పిటల్కి వెళ్ళాలి కదా, ఈ అంబులెన్స్కి బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి, ఇప్పుడు ఈ అంబులెన్స్ ఆగటం ఎలా జగదాత్రి అని బిడ్డను చూసుకుంటూ ఒకవైపు సంతోషపడుతూ ఇంకోవైపు టెన్షన్ పడుతూ కౌశికి ప్రశ్నిస్తూ ఉంటుంది. వదిన కేదార్ అడ్డుగా ఉన్న కాలును తొలగించడానికి ప్రయత్నిస్తున్నాడు, మీరేం కంగారు పడకండి వదిన, మనం క్షేమంగా హాస్పిటల్కి వెళ్తాము అని దాత్రి చెప్తుంది. ఇంకోవైపు కేదార్ అడ్డుగా ఉన్న కారును తొలగించడం, కిరణ్ని వైర్ కట్ చేయమని చెప్తూ ఉంటే అది ఎంతకు కట్ అవ్వదు. త్వరగా కిరణ్, త్వరగా అంబులెన్స్ వచ్చేస్తుందని కేదార్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య మగబిడ్డ పుట్టేశాడంట, కౌశికి వదిన బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని నిషి అంటే అవునమ్మే అని వైజయంతి అంటుంది. మనం వేసిన ప్లాన్ మొత్తం కూడా వేస్ట్ అయినా అత్తయ్య అని నిషి అంటే, అది కాదమ్మి, రెండు కార్లు అంబులెన్స్కి అడ్డుగా ఉన్నాయి కదా, ఆ రంగడు నిలిపేశాడు కదా అని వైజయంతి అంటుంది. అవునత్తయ్య, ఆ రంగడు రెండు కార్లను అలాగే నిలిపేశాడు, కేదార్ వాటిని తొలగించడానికి ప్రయత్నిస్తున్నాడు, కానీ అవి ఎంత తేలిగ్గా కదలవు కదా, ఇప్పుడు అంబులెన్స్ ఆ కార్లను గుద్దుకొని యాక్సిడెంట్ అవుతుంది, అప్పుడు అంబులెన్స్లోనే ఉన్న వాళ్ళందరూ చస్తారు నిషి అంటే, అవునమ్మి అప్పుడు ఆస్తి అంతా మనకే దక్కుతుంది అని వైజయంతి నిషి ఇద్దరు సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా అంబులెన్స్ ఆ కార్ల దగ్గరికి చాలా దగ్గరగా వచ్చేస్తూ ఉంటుంది. కేదార్ అయితే త్వరగా ఏదో ఒకటి చేయి కేదార్ అని దాత్రి ముందుగానే చూసేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే చివరిగా కేదార్ చాలా కష్టంగా ఆ కార్లను పక్కకు తోసేస్తాడు. అయితే డ్రైవర్ కొంచెం అదుపు తప్పేసి యాక్సిడెంట్ అయిపోతుంది. ఇంకా దాత్రి కౌశికి కెవ్వుమని కేకలు పెడుతూ యాక్సిడెంట్ అయిపోవడంతో అరుపులు అరుస్తూ ఉంటారు. వాళ్ళకి యాక్సిడెంట్ అయిపోయిందని వాళ్ళు చచ్చిపోయారని నిషి వైజయంతి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అంబులెన్స్ అయితే అదుపు తప్పి పక్కకి వెళ్ళిపోయి ఉంటుంది. మరి దాత్రి కౌశికి బిడ్డకి ఏం కాకుండా ప్రాణాలతో బయటపడ్డారనేది రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. మీకేమనిపిస్తుంది అయితే లైక్ చేసి కమెంట్ చేయండి. Thank.